నమస్కారం. శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో ఈరోజు ఓటు యొక్క విశిష్టతను గురించి కరపత్రం ఆవిష్కరణ చేసి అనంతరం పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. ఓటు హక్కును వినియోగించుకోవడంలో మీరు ఎటువంటి ప్రభావ ప్రలోభాలకు లొంగకుండా మీ ఓటును స్వచ్ఛందంగా వేయాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ కోరుతూ, భారత రాజ్యాంగం కల్పించిన అత్యంత విలువైన ఓటు హక్కు వజ్రాయుధంతో సమానమని, మీరు ఒక మంచి నాయకుడిని ఎంచుకుంటే మంచి పరిపాలన అందించవచ్చు కాబట్టి మీరు ఆలోచించి మంచి నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతూ, అలాగే ఓటు యొక్క విశిష్టతను గురించి మీకు కుటుంబ మీ కుటుంబ సభ్యులకు తెలియజేసి ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని, దీనికోసం ఎన్నికల సంఘం కూడా అనేక వసతులు సౌకర్యాలు కల్పించిందని, మీకు నచ్చని నాయకుడు ఉంటే నోటా మీద కూడా ఓటు హక్కు వేసే అవకాశం కల్పించింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకొని మనకు రాజ్యాంగం కల్పించిన హక్కును ప్రతి ఒక్కరు బాధ్యతగా ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, ప్రతి ఒక్కరు శాంతియుత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని మీ అందరినీ పేరు పేరున కోరుతున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి.